Breaking news చూస్తున్నారు. హైడ్రా తీరుపై మాధవీలత ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. హైడ్రా ఓవైసీ బ్రదర్స్ కు భయపడుతోందా? ఓవైసీ కాలేజీల జోలికి ఎందుకు వెళ్లడం లేదు? మూసీ పక్కన ఉన్న పేదల ఇళ్లను కూలుస్తారా? ఇప్పుడు ఇదే అంశానికి సంబంధించిన చర్చ జోరందుకుంటోంది. చెరువులో నిర్మించిన కాలేజీలను ఎందుకు కూల్చడం లేదు? ఆక్రమణల్లో ఉన్న కాలేజీని కూల్చాల్సిందనే డిమాండ్ వినిపిస్తోంది. పేదలకు న్యాయం, ఓవైసీ బ్రదర్స్ కు న్యాయమా? హైడ్రా పేదల ఇళ్లు కూలుస్తామంటే ఓవైసీ బ్రదర్స్ ఎందుకు స్పందించడం లేదు? కాలేజీలు కూడా కూల్చుతామంటే మాత్రం, అవును, కాలేజీలు కూల్చుతామంటే మాత్రం వెంటనే రియాక్ట్ అవుతారా అంటూ ఇప్పుడు పాత బస్తీ వాసులే ప్రశ్నిస్తున్న సందర్భం. పాత బస్తీలో ఇటు మూసీ ప్రవాహక ప్రాంతానికి సంబంధించి అక్కడ మార్కు చేసిన తర్వాత అక్కడ ప్రజల నుంచి పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తమైంది. అక్కడ పెద్ద ఎత్తున ప్రజల నుంచి ఈ అంశానికి సంబంధించి ఉవ్వెత్తున నిరసన జ్వాలలు వ్యక్తమవుతున్నాయి. 30 ఏళ్ళ నుంచి ఇక్కడ ఉంటున్నాం, ఎందుకు ఓవైసీ బ్రదర్స్ స్పందించడం లేదు అనేది వాళ్ళు అక్కడ క్వశ్చన్ చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి ఇటు రంగనాథ్ కూడా రియాక్ట్ అయ్యారు. మరీ ముఖ్యంగా ఒకటే చెప్తున్నారు, ఆయన ఒకటే అన్నారు, ఇక్కడ అంటే ఓవైసీ కాలేజీలకు సంబంధించి అక్కడ పిల్లల అకాడమిక్ ఇయర్ని దృష్టిలో ఉంచుకొని వాటిని మేము ఇప్పుడు ప్రెసెంట్ టచ్ చేయట్లేదంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. అయితే ఇక్కడ అక్కడ ప్రజలు ఏమంటున్నారు అనేది ఒకసారి మనం చూసే ప్రయత్నం చేశాం. గతంలో అక్కడ ఎటువంటి ఆగ్రహ జ్వాలలు వచ్చాయనేది చూసాం. ఒకటే ప్రశ్నిస్తున్నారు, ఎందుకు పెద్దవాళ్లకు సంబంధించి, పెద్దవాళ్ళంటే ఓవైసీ కావచ్చు, ఓవైసీ కాలేజీలు కావచ్చు, లేకపోతే ఇలా కొన్ని కాలేజీల అంశాన్ని ప్రస్తావిస్తున్నారు, వాళ్ళ భవనాలకు సంబంధించి ప్రస్తావిస్తున్నారు, వాటిని ఎందుకు టచ్ చేయటం లేదు? ఎందుకు పేదవాళ్ల ఇళ్లను టచ్ చేస్తున్నారు? ఎందుకు మార్కింగ్ చేస్తున్నారు? ఎందుకు మా దగ్గరకు వస్తున్నారు? ఎందుకు ఓవైసీ బ్రదర్స్ రియాక్ట్ కావటం లేదు? తమ కాలేజీని టచ్ చేస్తే, తమ కాలేజీని టచ్ చేస్తే, తమ కాలేజీని టచ్ చేస్తే ఓవైసీ బ్రదర్స్ రియాక్ట్ అయ్యారు. కానీ 30 ఏళ్లుగా ఓవైసీ బ్రదర్స్ని నమ్ముకున్న మాకు ఎందుకు న్యాయం చేయటం లేదు, ఎందుకు మా గురించి గొంతెత్తటం లేదు అనేది అక్కడ వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మాధవీలత కూడా గతంలో రియాక్ట్ అయ్యారు. ఒకటే అంటున్నారు, ఎందుకు ఓవైసీ కాలేజీని టచ్ చేయటం లేదు, హైడ్రా భయపడుతోందా అంటూ కొన్ని ప్రశ్నలను సంధించారు ఆమె. మాధవీలత కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. మరీ ముఖ్యంగా గత కొద్ది వారాలనే చెప్పుకోవాలి, ఎందుకంటే బహుశా అంత నెలల కింద చెప్పుకునేంత సమయం కాదు అక్కడ. కొద్ది వారాలు మాత్రమే, కొద్ది వారాల వ్యవధిలోని ఓవైసీ కాలేజీకి సంబంధించిన అంశం తెర మీదకి వచ్చింది, తీవ్రమైన చర్చకు దారితీస్తుంది. ఇక రేపో మాపో కూల్చేస్తారు అనేంత చర్చకు వెళ్ళింది. అక్కడికి అధికారులు వెళ్ళిన సందర్భాలు కావచ్చు, లేకపోతే అక్కడ ఆ సర్కమస్టాన్సెస్ అంటే ఆ పరిస్థితుల్ని అక్కడ అంచనా వేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో ఇటువంటి నేపథ్యంలో హైడ్రా ఇక రేపు మాపు కూల్చివేస్తుంది. ఓవైసీ బ్రదర్స్కి సంబంధించి కూడా రియాక్ట్ అయిన సందర్భంలో కూడా ఎక్కడొక్కడ వెనక్కి తగ్గకుండా దూసుకు వెళుతోంది అనే ఒక చర్చ జోరందుకున్న నేపథ్యంలో ప్రస్తుతం పాత బస్తీ వాసులు, మరి ముఖ్యంగా మూసీ పరివాహక ప్రాంతానికి సంబంధించి అక్కడ ఉంటున్న వాళ్ళు, ఈ మార్కింగ్ చేసిన వాళ్ళు మాత్రం ఒకటే ప్రశ్నిస్తున్నారు, ఎందుకు ఓవైసీ బ్రదర్స్ రియాక్ట్ కావటం లేదు? 30 ఏళ్ళుగా ఇక్కడ ఉంటున్నాం, మా విషయాన్ని ఎందుకు ఓవైసీ బ్రదర్స్ ఖండించడం లేదు, ఈ అంశానికి సంబంధించి ఎందుకు గొంతెత్తడం లేదు అనేది వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. అయితే ఇక్కడ హైదరాబాద్ ఎంపీగా పోటీ చేసిన బీజేపీ ఎంపీ క్యాండిడేట్ Madhavilatha కూడా ఓవైసీ కాలేజీలకు సంబంధించి రియాక్ట్ అయ్యారు, ప్రశ్నించారు. ఎందుకీ ఆమె ఏమన్నారు ఒకసారి చూద్దాం.
ముఖ్తార్ అన్సారీని పోయి చూసొస్తేనే గిడిగిడిగిడిగిడలు ఆడిపోతున్నాడు ఇంత పెద్ద కోట పెట్టుకొని అసదుద్దీన్ ఓవైసీ.
హ్మ్.
మరి అసదుద్దీన్ ఓవైసీ కాంగ్రెస్ ముస్లిం పాపం ఎమ్మెల్యేలు ఇక్కడికి వచ్చి ప్రచారంకి వస్తేనే ఆయనే ఇట్లా అడ్డం ఆపేశాడు. ఆ ఫోటోలు అన్ని దగ్గర ఉన్నాయి.
హ్మ్.
ఆయన ముస్లింలనే ఆపుతాడు, రోడ్డు రోకోలు చేస్తారు వాళ్ళు, రాళ్ళు వేసి కొడతారు, కర్రలతో కొడతారు.
హ్మ్.
నా ప్రాణం మీద నాకు తీపి ఉండకపోవచ్చు, నన్ను అభిమానించే వాళ్ళకు నా ప్రాణం మీద తీపి ఉంటుంది కదా, వాళ్ళు కోరుకొని ఉండొచ్చు అయ్యా.
హ్మ్. ఓకే. మీరు కోరుకున్న సెక్యూరిటీ కాదైతే.
సెక్యూరిటీ నా కోసమే కావాలి అని అనుకుంటే 8 ఏళ్ల నుంచి ఒక్కదానే నేనెందుకు తిరుగుతాను ఓల్డ్ సిటీలో?
హ్మ్.
ఇప్పుడు నేను ఉండకూడదు అని కోరుకునే వాళ్ళలో ప్రప్రథమంగా ఏఎంఐఎం చీఫ్ అసదుద్దీన్ గారే ఉండొచ్చుగా.
ఓకే.
ఆయన తలుచుకుంటే సొంత ఆయనతో పనిచేసిన వాళ్ళనే బొక్కలో దోస్తాడు, లేకపోతే ఏ ప్రాబ్లంలోనైనా ఇరికిస్తాడు.
హ్మ్.
కింగ్స్ గ్రూప్ లాంటి అద్భుతమైన 2 నంబర్ల దందాలు చేసే వాళ్ళతో దోస్తీ పెట్టుకుంటాడు, భూములు కబ్జాలు చేస్తాడు ఆయన, మస్జిదులు కూలగొడతాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంత దూరం వెళ్ళిపోయిన వాళ్ళకి ధర్మం కోసం పోరాడే వాళ్ళ లైఫ్ మీద పెద్ద వాల్యూ ఏముంటుంది?
హ్మ్.
నేను మొండిగా వెళ్ళిపోవచ్చు, కానీ నేను కావాలని కోరుకునే నా వాళ్ళు చాలామంది ఉండొచ్చు కదా.
హ్మ్. హ్మ్.
ముఖ్తార్ అన్సారీని పోయి చూసొస్తేనే గిడిగిడిగిడిగిడలు ఆడిపోతున్నాడు ఇంత పెద్ద కోట పెట్టుకొని అసదుద్దీన్ ఓవైసీ.
హ్మ్.
మరి అసదుద్దీన్ ఓవైసీ కాంగ్రెస్ ముస్లిం పాపం ఎమ్మెల్యేలు ఇక్కడికి వచ్చి ప్రచారంకి వస్తేనే ఆయనే ఇట్లా అడ్డం ఆపేశాడు. ఆ ఫోటోలు అన్ని దగ్గర ఉన్నాయి.
హ్మ్.
ఆయన ముస్లింలనే ఆపుతాడు, రోడ్డు రోకోలు చేస్తారు వాళ్ళు, రాళ్ళు వేసి కొడతారు, కర్రలతో కొడతారు.
హ్మ్.
నా ప్రాణం మీద నాకు తీపి ఉండకపోవచ్చు, నన్ను అభిమానించే వాళ్ళకు నా ప్రాణం మీద తీపి ఉంటుంది కదా, వాళ్ళు కోరుకొని ఉండొచ్చు అయ్యా.
హ్మ్. ఓకే. మీరు కోరుకున్న సెక్యూరిటీ కాదైతే.
సెక్యూరిటీ నా కోసమే కావాలని అనుకుంటే 8 ఏళ్ల నుంచి ఒక్కదానే నేనెందుకు తిరుగుతాను ఓల్డ్ సిటీలో?
హ్మ్.
ఇప్పుడు నేను ఉండకూడదు అని కోరుకునే వాళ్ళలో ప్రప్రథమంగా ఏఎంఐఎం చీఫ్ అసదుద్దీన్ గారే ఉండొచ్చుగా.
ఓకే.
ఆయన తలుచుకుంటే సొంత ఆయనతో పనిచేసిన వాళ్ళనే బొక్కలో దోస్తాడు, లేకపోతే ఏ ప్రాబ్లంలోనైనా ఇరికిస్తాడు.
హ్మ్.
కింగ్స్ గ్రూప్ లాంటి అద్భుతమైన రెండు నంబర్ల దందాలు చేసే వాళ్ళతో దోస్తీ పెట్టుకుంటాడు, భూములు కబ్జాలు చేస్తాడు ఆయన, మస్జిదులు కూలగొడతాడు ఆయన. అంత దూరం వెళ్ళిపోయిన వాళ్ళకి ధర్మం కోసం పోరాడే వాళ్ళ లైఫ్ మీద పెద్ద వాల్యూ ఏముంటుంది? నేను మొండిగా వెళ్ళిపోవచ్చు, కానీ నేను కావాలని కోరుకునే నా వాళ్ళు చాలామంది ఉండొచ్చు.